Audio Jungle.
Gurrampodu మండలం తుర్కపల్లి స్టేజ్ వద్ద గల ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద గత నాలుగు రోజులుగా ప్రతిరోజు వర్షాలు కురుస్తూ రైతులు ఆరబెట్టిన ధాన్యం తడిసి లారీలు రాక రైతులు నానా అవస్థలు పడుతున్న సందర్భంలో మంగళవారం సాయంత్రం బీఆర్ఎస్ గుర్రంపోడు మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో నల్గొండ దేవరకొండ రహదారిపై రైతులు రాస్తారోకో నిర్వహించి అనంతరం ఐకేపీ కేంద్రం వద్ద నిరసన తెలిపారు. ఐకేపీ కేంద్రం మానిటరింగ్ అధికారి కమలాకర్ మాట్లాడుతూ రేపటి నుండి ఖచ్చితంగా నా రోజు నాలుగు లారీలను తీసుకువచ్చి ధాన్యాన్ని అతి త్వరగా మిల్లుల్లోకి తరలిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు నిరసన విరమించారు.
బాధపడుతున్నారు. వడ్లు మొత్తం తడిచినాయి. ఆంగ పడుతుంటే వడ్లు బస్తాలు మొత్తం మొలకలు వచ్చిపోతున్నాయి. నాలుగు రోజులైన బస్తాలు కొట్టి మొలకలు వచ్చిపోతుంటే ఒక ఆఫీసర్ కూడా వచ్చి నేను గంట సేపు తరకాయించిన, అంతవరకు కూడా మనకు హామీ ఇయ్యలే. రోడ్డు ఎక్కి ధర్నా చేసిన, ధర్నా చేసినాక పది నిమిషాలకు వచ్చి రోజు నాలుగు బండ్లు పెడతా లేపుతాని మనకు హామీ ఇచ్చిండు ఒక ఆఫీసరు. రైతుల బాధలు తీరుస్తా అని చెప్పిండు. తీర్చకపోతే అంతకంటే కఠిన శిక్ష రోడ్డు మీద ధర్నా చేసి పెద్ద ఎత్తున చేస్తాం, రైతుల బాధలు ఊకో మేము అని కరుణాకర్ సారు అని ఒప్పుకున్నాడు.
ఆఫీసర్ కరుణాకర్ సారు
కాబట్టికి మేము రైతులం దీక్ష వెనుకకు నిరోధిసుకున్నాం, ధర్నా తీసుకున్నాం. కాబట్టికి రేపటి నుంచి నాలుగు బండ్లు పెట్టి ఐకేపీలా లేపాలి, రైతుల బాధలు కష్టాలు పడొద్దని చెప్తున్నా.
డిసిఎంఎస్ లక్ష్మీగూడెం సార్ ఇది. అయితే ఇక్కడ లారీల కొరత కొంచెం చాలా ఇబ్బంది ఉంది. మా సార్ల పై అధికారులు కూడా మేము చాలాసార్లు మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. వస్తున్నాయి బాబు లారీలు వస్తున్నాయి బాబు అని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా లారీలు వస్తలేరు. ఆ ఇచ్చిన కాంట్రాక్టర్ నెంబర్ ఇస్తే ఆ కాంట్రాక్టర్ కూడా ఫోన్లు సరిగ్గా ఎత్తట్లేడు. ఆయన రెస్పాన్స్ తీసుకోక మాకు ఇప్పటి కూడా లారీలు పంపట్లేరు. వర్షాలు వచ్చినప్పుడు తడుస్తున్నాయి, ఇలాంటి గొడవలు అవుతున్నాయి. కాబట్టి దయచేసి మా అధికారులు కూడా అర్థం చేసుకొని ఇక్కడికి లారీలు పంపించి ఇక్కడ ఉన్న కుప్పలు ఎత్తే విధంగా చేయించే మార్గం నేను దగ్గర ఉండి చూసుకుంటాను.
ఎన్ని రోజుల నుంచి వస్తారు లారీలు ఇప్పుడు?
ఇప్పుడు మాకు ఎన్ని రోజులు?
Five days sir.
Five days నుంచి రావటం వస్తున్నా వస్తున్నా కానీ ఒకటి రెండు ఒకటి రెండు అట్లా వచ్చిపోయినాయి.
ఒకటే వస్తుంది, రెండు కూడా వస్తుంది, ఒకటే ఒకటే రెండు రోజులకు ఒకటి, రెండు రోజులకు
జరిగింది. కాబట్టి మా పై అధికారులకు నేను కూడా పోయి మాట్లాడి నేను అన్ని తెలియజేస్తాను.
పంపిస్తారా?
రేపటి నుంచి మా డిఎం గారి దగ్గర ఉండి కూడా మాట్లాడి నేను పంపించి.
ఎన్ని లారీలు పంపిస్తారు రేపటి నుంచి?
సార్ నాలుగు లారీలు అడిగాను, చేపిస్తా బాబు అని చెప్పిండు.
మీ బాధ్యతనా?
ఎందుకంటే మేము ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు అడిగి అవి రెగ్యులర్గా పంపించే మార్గం చేస్తాం.
ఎందుకంటే ఇక్కడ రైతులు గోసపడతారో మీకు
క్లియర్ అవుతుంది?
రైతులు కూడా చాలా ఇబ్బంది
అర్థమవుతుంది, మీరు
ఎన్ని ఎన్ని
పడుతారు కాబట్టి
చూస్తుర్రు కూడా.
రోజుల్లో క్లియర్ అవుతుంది?
ఇప్పుడు ఒక ఫోర్ డేస్లో నాలుగు లారీలు పంపిస్తే ఈ క్లోజ్ అయిపోద్ది, సెంటరే క్లోజ్ అయిపోద్ది.
మొత్తం సెంటర్ క్లోజ్ అయిందా?
అవునండి,
తప్పకుండా చేపిస్తారా మీరు?
దగ్గర నుండి ఇప్పుడు సార్ల సార్లతో మాట్లాడి చేపిస్తాం.